ఫోన్ ట్యాపింగ్ కేసులో brs పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు నోటీసులు ఇస్తారా లేదా అనే దానికి సంబంధించి ఆ party working president and K C R కొడుకు కేటీ రామారావు స్వయంగా చెప్పాడు. కేసీఆర్కు కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పాడు ఆయన. ఆయనకు మరి sit వర్గాల నుంచి ఎటువంటి సమాచారం వచ్చిందో మనకు తెలియదు. కేసీఆర్కు కూడా నోటీసు నోటీసులు ఇస్తారట అంటూ ఆయన మాట్లాడారు. అంటే పక్కాగా ఏదో ఒక రకమైన క్లూ లేకుండా ktr ఈ మాట అనడని మనం అందరం అనుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన కీలక నాయకుడు, మాజీ మంత్రి అండ్ శాసనసభలో ఆ పార్టీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఉన్న హరీష్ రావును ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు పిలిచారు. దాదాపు ఆరేడు గంటల పాటు ఆయనను ప్రశ్నలు కురిపించారు. అయితే హరీష్ రావు తర్వాత నెక్స్ట్ ఎవరుండే అవకాశం ఉంది అని దానిపైన సహజంగానే ఒక చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ktr చేసిన వ్యాఖ్యలు సహజంగానే ఆసక్తి రేపుతున్నాయి. బహుశా కేసీఆర్కు కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది అని. అయితే కేసీఆర్ మా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కావచ్చు, అండ్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన క్రెడిట్ మొత్తం ఆయనకే దక్కి ఉండొచ్చు, ఆయన అది క్లెయిమ్ చేసి ఉండొచ్చు, ఆయన తెలంగాణకు జాతిపిత అయి ఉండొచ్చు, ఏమైనా కావచ్చు. కానీ రాజ్యాంగానికి, చట్టానికి ఆయన అతీతుడు కాదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఫోన్ ట్యాపింగ్ విషయంలో మనం ఎందుకు ఇన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నాము, ఎందుకు విశ్లేషిస్తున్నాము, అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా అనేది ఒక యాంగిల్. ఇది ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా క్లియర్ కట్గా ఆధారాలు పోలీసులకు దొరికాయి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తేదీ నుంచి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ జరుగుతోంది. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, జర్నలిస్టులు, లేకపోతే జడ్జీలు, లేకపోతే ఇతరత్ర వందలాది ఫోన్లు ఫోన్లను ట్యాప్ ట్యాప్ చేశారు అన్నది ఆరోపణ. దానికి సంబంధించి అవును చేశాము అని ఇదివరకే అరెస్ట్ అయిన ఈ కేసుకు సంబంధించిన నిందితులు పండితరావు కానీ, రాధాకృష్ణరావు కానీ మరికొంతమంది ఆల్రెడీ చెప్పారు. ఈ కాంటెక్స్ట్లోనే ఒక ఛానల్ అధిపతి శ్రవణ్ రావు చెప్పిన మేరకు, అంటే ఆయన చెప్పిన ఏవైతే విషయాలు ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని హరీష్ రావును కూడా పిలిపించి చెప్పారు, అడిగారు. తిరుపతి అన్న కానీ, ప్రణీత్రావు కానీ, లేకపోతే శ్రవణ్ రావు కానీ వాళ్ళందరికీ ఇన్నిసార్లు మీరు ఎందుకు ఫోన్ చేశారు, ఇటువంటి క్వశ్చన్స్ కొన్ని వచ్చాయి. తర్వాత హరీష్ రావు హరీష్ రావు ఎప్పుడైతే సిట్టు ముందుకు వెళ్ళారో విచారణకు, సిట్టు ఆయనను అడిగింది ఏంటంటే, మీ ఫోన్లు ట్యాప్ అయిన సంగతి మీకు తెలుసా అని హరీష్ రావును అడిగారు. హరీష్ రావు అందుకు నేను ఇది నమ్మనని చెప్పాడు ఆయన.
హరీష్ రావుకు తెలుసు హరీష్ రావు ఫోన్ ట్యాప్ అయిందా కాలేదా అనే విషయం హరీష్ రావుకు తెలియకుండా ఉంటుందని నేను అనుకోవడం లేదు. తర్వాత హరీష్ రావుతో పాటుగా ఆయన అనుచరుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టుగా, ట్యాప్ అయినట్టుగా sit అధికారులు హరీష్ రావుకు తెలిపారు. అండ్ హరీష్ రావు నమ్మడం లేదు కాబట్టి వాళ్ళు ఆధారాలు కూడా చూపెట్టారు. ఏ డేట్లో ఎప్పుడు ఏ ఫోన్లను ట్యాప్ చేశారు, ఏ ఫోన్ నెంబరు ట్యాప్ చేశారని కూడా ఆయన ముందు అవన్నీ సాక్ష్యాలు పెట్టారు. దాంతో హరీష్ రావు దిగ్భ్రాంతికి గురైనట్టుగా మనకు కనిపిస్తుంది. సరే, ఇదంతా sit వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు sit జరిగిన జరిపిన విచారణ అది రహస్య విచారణ, I mean బహిరంగ విచారణ కాదు. సో ఇన్ కెమెరాలో జరిగే విచారణకు సంబంధించిన విషయాలు బయటకు వచ్చే అవకాశాలు లేవు. కానీ హరీష్ రావు కానీ ktr కానీ ఏమంటున్నారు, దమ్ముంటే ఆ మొత్తం విచారణ రికార్డులన్నీ బయట పెట్టాలి, ఆ వీడియోలు బయట పెట్టాలని వాళ్ళు అంటున్నారు. కానీ ఈ కేసుకు సంబంధించిన సెన్సిటివిటీ కా సెన్సిటివ్నెస్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర విషయాలను మనం కనుక గమనిస్తే ఇటువంటి కేసుల్లో విచారణ ప్రక్రియను విచారణ ప్రక్రియలో జరిగే వివరాలు, వచ్చే వివరాలు ఇవన్నీ బయట పెట్టే అవకాశాలు లేవు. ఎందుకంటే విచారణ ఇంకా కొనసాగే అవకాశం ఉంది. సిటీ పోలీస్ కమిషనర్ అండ్ ఈ సిట్కు సారథ్యం వహిస్తున్న సజ్జనార్ స్వయంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఏది? హరీష్ రావు విచారణ ముగిసిన తర్వాత. ఆ ప్రెస్ నోట్లో సజ్జనార్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, అవసరమైతే మళ్ళీ హరీష్ రావును మేము పిలిపించి మాట్లాడతామని చెప్పాడు. అయితే ఇక్కడ గమనించాల్సి ఏంటంటే, నేను ఒక వీడియో వినిపిస్తాను, అది మన ఆడియో. ఎవరిది audio? B R S party working president audio.
అందరం కలిసి ఒక్క ప్రెస్ మీట్ ఫోన్ ట్యాపింగ్ మీద ఒక్కడు కాంగ్రెస్ వాడు పెట్టినాడా? ఒక్కడు ఎవడన్నా బాధ్యత గల్లోడు ఎవరన్నా ఒక్కరు చెప్పాలి కదా అసలు ఏంటి కేసు, ఎవరి మీద ఆరోపణ, ఏంటి ప్రూఫ్? ఒక్కరు పోనీ పోలీసు వాళ్ళన్నా చెప్పన్నా? ఏది లేదు, అంతా లీక్ల మీదకెళ్ళి నడిపిస్తున్నారు. మీరు కూడా అవే రాస్తున్నారు. ఆయన లీక్ ఇచ్చుడు, మీరు అదేదో పెద్ద అదే గాస్పెల్, అదేదో భగవద్గీత అన్నట్టు మీరు రాసుడు, దాన్ని మళ్ళీ పెద్ద తెల్ల తెల్లరి తాటికాయ అంత అక్షరాలతో రాసుడు, దాని వెనకాల అడ్వర్టైజ్మెంట్లు, మీడియా మేనేజ్మెంట్లు, సంక్రాంతి శుభాకాంక్షలు, న్యూ ఇయర్ గ్రీటింగ్స్ మాకు కనబడుతూనే ఉన్నాయి. ఎజెండా డ్రివెన్ పాలిటిక్స్ నడుస్తుంది. విచారణ పూర్తి కాలేదు కాబట్టి చెప్తున్నా బ్రదర్, అందుకే న్యాయం ధర్మం ఉందని చెప్తున్నా. బరాబర్ కొట్లాడతాము, బరాబర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ విచారణ పూర్తి కాలేదంటే ఆయన హరీష్ రావు గారికి ఆల్రెడీ క్లీన్ చిట్ ఇచ్చింది కదా సుప్రీంకోర్టు. ఆయన మీద ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆధారాలు లేవని కొట్టేసింది కదా, మర్చిపోయినరా మీరు? వీళ్ళు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి లాయర్లను పెట్టుకున్నా కొట్టవతల వారేసిండు కదా, హరీష్ రావు గారి మీద ఎందుకున్నది?
టెండర్ల విషయంలో ఎవరున్నారు వెనకాల అవన్నీ చెప్తా, వాటర్ వెనకాల ఎవరున్నారు అన్ని విషయాలు ఫార్టీ ఎయిట్ అవర్స్ అయిపోయింది మాట్లాడు.
నా పేరు K T Ramarao. You're asking the wrong person. ఏమైతుంది అన్నది తెలియదు. దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటుండ్రు. ఒక ఆయన మిస్టర్ ట్వంటీ పర్సెంట్, ఒక ఆయన బ్యాగ్ మ్యాన్. రెండు బ్యాగులు పంపిండేమో, ఏముంటుంది అందులో? దాచి పెద్ద దాచిపెట్టేది ఏముంది? ఇలా పెద్ద తెలివని ముచ్చట ఏముంది? బ్యాగులు బ్యాగులు పంచుకొని పదవులు కాపాడుకునే బ్యాచ్ అది, దండుపాలెం బ్యాచ్. ఒక ఆయన ఇరవై పర్సెంట్, ఒక ఆయన ముప్పై పర్సెంట్. ఏమున్నది ఈ దేశంలో? అందరికీ తెలుసు బ్రదర్, కాంగ్రెస్ అంటేనే స్కామ్ గ్రేస్. వాళ్ళు చేసే దుర్మార్గ పనుల నుంచి, వాళ్ళ కమిషన్లు, వాళ్ళ దందాల నుంచి దృష్టి మరల్చేందుకే ఇక మా మీద వేసే ఈ ఎంక్వైరీలు, కమిషన్, అది కథ.
ఖమ్మం ఖమ్మం సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మీ మేనేజ్మెంట్ మధ్య గొడుగు ఉంటే మాకు పుయ్యకండి, మా మంత్రుల మీద కానీ మా ప్రజాప్రతినిధుల మీద ఎవరు ఉంటే నన్ను అడగండి, నేను మూడు వందల అరవై రోజులు అందుబాటులో ఉంటా అని చెప్పి ఖమ్మం సభ.
అదే అందుబాటులో ఉండే ఇళ్ళకే పోతుండు కదా, ఇళ్ళకే పోయి దండాలు పెడుతుండు కదా, కాలు మొక్కు వస్తుండు కదా, నా మీద మంచిగా రాయండ్రి, నా దొంగతనం బయట పెట్టకుండ్రి, మీకు కూడా కొంత ఇస్తాను ఏమంటుండవు మరి? నాకేమెరక, మీరు అడగాలి మీ మేనేజ్మెంట్లో, నాకు తెలియదు. Thank you. దయచేసి నా ప్రార్థన మీ అందరితో కూడా ప్లీజ్, మా మా ఫోకస్ అంతా ఎస్.
రాష్ట్ర వ్యాప్తంగా brs దిమ్మల్ని కూల్చేస్తామని సీఎం ఒక మాట అన్నారు. దాని గురించి.
ఏ ఇటువంటి జోకర్ గాలను మస్తు చూసినాం భయ్. ఇగో.
సరే, ఇప్పుడు ktr మాట్లాడితే మీరు విన్నారు. ktr ఏం చెప్తున్నానంటే sit మొత్తం లీకులు ఇస్తోంది. ఇప్పటిదాకా అఫీషియల్గా పోలీసు ఉన్నతాధికారులు కానీ క్యాబినెట్ మంత్రులు కానీ ఎవరు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశం పైన విచ మన మీడియా కాన్ఫరెన్స్ పెట్టి వివరాలు చెప్పలేదు అని చెప్తున్నాడు. ఒకటి. రెండోది, sit వర్గాలు ఏం చెప్పినా లేదా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఏం చెప్పినా దాన్నే భగవద్గీత అనుకొని తాటికాంత అక్షరాలతో రాసి పరేస్తున్నారని కూడా మీడియాను అవహేళన చేశాడు ఆయన. ఎవరు? ktr. సరే, kcr కేటీఆర్కు ఇది అలవాటైన పనే, మీడియాను అవహేళన చేయడం కానీ లేకుంటే మీడియాను లెక్క చేయకపోవడం కానీ ఇవన్నీ మనకు తెలిసిందే. ఆయన ఇదే ప్రెస్ మీట్లో ఇంకొక మాట కూడా అన్నాడు. ఉదయం నుంచి మీరు ఎదురు చూస్తున్నందుకు, అంటే మా గురించి వేచి చూస్తున్నందుకు, అట్లాగే మాకు సంఘీభావం సాలిడారిటీ తెలియజేస్తున్నందుకు కూడా ఆయన ధన్యవాదాలు తెలిపాడు. అంటే brs పార్టీ ఏమనుకుంటూ ఉంటుందంటే, సహజంగా ఎవరైతే brs పార్టీ వార్తలు కవర్ చేయడానికి వస్తారో వాళ్ళందరూ కూడా brs పార్టీ కరసేవకులని వాళ్ళు అనుకుంటారు. ఇది క్లియర్. అటు kcr కానీ ktr కానీ హరీష్ రావు కానీ మనందరూ వాళ్ళందరూ కూడా అనుకునేది ఏంటంటే, తెలంగాణ భవన్లోనూ మరొక చోట ఒకవేళ ప్రెస్ కాన్ఫరెన్స్ కనుక పెడితే అక్కడ హాజరై ఆ వార్తలు కవర్ చేసే విలేకరులు ఎవరైనా సరే, ఏ మీడియా సంస్థ వాళ్ళైనా సరే, వాళ్ళందరూ కూడా ఆ పార్టీ కరసేవకులని అనుకుంటూ అనుకుంటున్నారేమో మనకు తెలియదు. ఎందుకంటే ఆ రకమైన ధోరణితో వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరందరూ సాలిడారిటీ తెలియజే తెలియజేశారు అంటే దాని అర్థం ఏంటి? సంఘీభావం ఏమిటి? విలేకరులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా వెళ్తారు, రాసుకుంటారు, వాళ్ళ సంస్థలకు ఇస్తారు. ఇది ఒకటి. తర్వాత మీడియా సంస్థల గురించి ఆయన చాలా విషయాలు మాట్లాడాడు.
సరే, అదొక యాంగిల్. తర్వాత అసలు ఎక్కడ జరిగింది ఫోన్ ట్యాపింగ్, ఏమిటి, అధికారికంగా ఎవరు చెప్పలేదంటే, ఇప్పుడు ఈ సమాజంలో ఒక సమాజం నుంచి ఒక ప్రశ్న వస్తుంది, తెలంగాణ సమాజం నుంచి. స్వయంగా ktr సోదరి మాజీ ఎమ్మెల్సీ కవిత ఆరోపించింది. మరి దాన్ని ఏమనాలి? ఆమె బహిరంగంగా ఆరోపించింది, నా భర్త kcr ఇంటాలుడు అనిల్ ఫోన్లను ట్యాప్ చేశారా లేదా, ట్యాప్ చేశారు, ఎందుకు చేశారు, ఇంటల్లుడి ఫోన్ ట్యాప్ చేస్తారా అని కూడా ఆమె ప్రశ్నించింది. మరి దానికి జవాబు ఎందుకు చెప్పట్లేదు ktr? అది బహిరంగంగానే ఆమె చెప్పింది కదా. పోనీ ఆమె అబద్ధమైతే అదనే చెప్పాలి, మా చెల్లె కవిత ఇట్లా ఆరోపణలు చేసింది, అది అబద్ధం అని చెప్పాలి. అంటే ఇక్కడ మొత్తంలో brs పార్టీ నాయకత్వం ఎక్కడో చోట ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కుంటుంది అనే ఒక వాతావరణం ఏర్పడుతోంది. అందువల్లనే వాళ్ళు రకరకాలుగా దాగుడు మూతలాడుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you.